29వ తేదీ కాకినాడలో అంబేద్కర్ భవన్లో, అంబేద్కర్ జిల్లా పరిషత్ సెంటర్లో అంబేద్కర్ భవన్లో 29వ తేదీ కాకినాడలో సహకారుల యొక్క పేర్లు జీవగ్రంథంలో అనే గ్రూపు ద్వారా ఒక అమూల్యమైన ఆత్మీయ ఆశీర్వాద సదస్సు జరగబోతోంది. సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల వరకు. 9 గంటల కల్లా కార్యక్రమం ముగించబడుతుంది కాకినాడలో. సో ఆ తర్వాత బస్సెస్ మీద వెళ్ళాలన్నా, ఆటోలో వెళ్ళాలన్నా, ఆ పరిసర ప్రాంతాల నుండి వచ్చేవాళ్ళు త్వరగా వారి గృహాలకు చేరుకోవాలన్నా, లేదా ట్రైన్స్లో వెళ్ళాలన్నా ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళ కోసం త్వరగా ముగించాలని నిర్ణయం తీసుకున్నాం. కనుక 6 గంటలకే కార్యక్రమం ప్రారంభమవుతుంది, 9 గంటలకే కార్యక్రమం ముగించబడుతోంది. దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి, 29వ తేదీ. అలాగే ఎవరైనా ఒకవేళ పాంప్లెట్స్ తీసుకెళ్ళి ఆ పరిసర ప్రాంతాల్లో పంచిపెట్టాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి తమ్ముడు మిక్కీ దగ్గర పాంప్లెట్స్ ఉన్నాయి, వాటిని తీసుకోండి. ఆయా పరిసర ప్రాంతాల్లో ఉన్న వారికి ఈ యొక్క సమాచారాన్ని అందించండి. అలాగే మీ వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, మీ యూట్యూబ్ ఛానల్స్లో, కాకినాడ పోస్టర్ గ్రూప్స్లో వచ్చింది, అది అందరూ కూడా షేర్ చేసుకోండి. అందరికీ కూడా ఆ యొక్క సమాచారాన్ని ఆ విధంగా అందించండి. తద్వారా అనేక మంది సత్యం తెలుసుకునే అవకాశం ఉంటుంది. కనుక ప్రభు యొక్క పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు కావాలని కోరుతున్నాను.